శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ జగదంబికాయ నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీదేవి భాగవతం వింటూ ఉన్నాము. ద్వాదశ స్కందము ఇంద్రాది దేవతలకు దేవి గుణపాఠం చెప్పడము, మహాదేవి ఆత్మాష్కరణము, గాయత్రి మహిమ తెలిపే గౌతముడి యొక్క కథ వింటూ ఉన్నాము. తీవ్రమైన దుర్భిక్షంలో తన దగ్గరకు వచ్చిన వారికి అందరికీ కూడా ఆశ్రయం కల్పిస్తూ ఉన్నటువంటి గౌతముడిని చూసి ఇంద్రాది దేవతల వరకు అందరూ కూడా ఇక్కడ ఏదో ప్రత్యేకమైనటువంటి శక్తి ఉంది, అది ఏమిటో తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ప్రయత్నించి చూశారు. ఆ గాయత్రి మాత ఇప్పటికీ కూడా ఉదయం పూట బాలగా, యువతిగా, వృద్ధురాలుగా త్రిసంధ్యల్లోనూ దర్శనమిస్తూ ఉంటుందిట ఆ ప్రదేశంలో. ఇదిలా ఉండగా నారదుడు ఒకనాడు అక్కడికి వచ్చాడు. నారదుని మోగించుకుంటూ గాయత్రి గుణగణాలను పాడుకుంటూ వచ్చాడు. మునులంతా ఆనందంతో ఎదురు వెళ్ళి ఆహ్వానించి తెచ్చి అతిథి మర్యాదలు జరిపి సభా మధ్య భాగంలో సముచితాసనం మీద కూర్చుండబెట్టారు. నారదుడు శాంతచిత్తుడై సంతోషం ప్రకటించాడు. గౌతముని కీర్తి ప్రతిష్టలను ముల్లోకాలలోనూ వింటున్నానని ప్రశంసించాడు. ఇంద్రలోకంలో శచీపతి నోట ప్రత్యేకంగా విని నిన్ను చూడాలనిపించి వచ్చానన్నాడు. గాయత్రీదేవి అనుగ్రహానికి పాత్రుడవై ధన్యుడవయ్యావన్నాడు. మందిరానికి వెళ్ళి గాయత్రీదేవిని దర్శించాడు. కనులు వికసించాయి. దివ్యానుభూతితో పరవశించి కీర్తనలో ఆలపించాడు. మరికొంతసేపు గౌతముడితో, మునులతో, విప్రులతో గడిపి దేవలోకానానికి వెళ్ళిపోయాడు. నారదుడంతటి వాడు రావడము, గౌతముడిని ప్రశంసించడము, ఇంద్రాది దేవతలు కూడా మెచ్చుకుంటున్నారని చెప్పడము, ఇదంతా అక్కడ బ్రాహ్మణులకు కంటగింపుగా మారింది. ఒకరోజు ఎవరో ఒకరు రావడమే, ప్రతిరోజు ఎవరో ఒకరు రావడమే, గౌతముడిని ఆహా ఓహో అనడమే. తట్టుకోలేకపోయారు. అసూయ బయలుదేరింది. అందరూ చెవులు కొరుక్కుని ఒకనాడు ఒకచోట గుమికూడారు. తగిన సమయం చూసి వాత పెట్టాలి, ఇతడి యశస్సుకి అడ్డుకట్ట వెయ్యాలి అని నిశ్చయించుకున్నారు.
15 ఏళ్లు గడిచాయి. వానలు పడ్డాయి, నేల పచ్చబడింది, పంటలు పండాయి, కరువు తీరింది, దేశం సుభిక్షంగా ఉంది. నాలుగు వైపుల నుంచే వార్తలు చేరాయి. బ్రాహ్మణులు మళ్ళీ రహస్య సమావేశం జరుపుకున్నారు. ఏదో ఒక వంకతో గౌతముని శపించి మన మన ప్రాంతాలకు హాయిగా వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు. ఆహా, ఎంత ఆనందంగా ఉందో చూసావా జనమేజయ! ఇలాంటి వాళ్ళని కన్న తల్లిదండ్రులు జన్మ నిజంగా ధన్యం అనాలి కదా. ఇలాంటి వాళ్ళని కన్న తల్లిదండ్రుల జన్మ నిజంగా ధన్యం అనాలి కదా. కాలమహిమ అటువంటిది, దాన్ని తెలుసుకోవడం ఎవరి తరం? సరే, అందరూ కూడబలుక్కుని ఒక మాయ ఆవును సృష్టించారు. అది కూర్చుంటే లేవలేదు, లేస్తే నడవలేదు, అంతటి ముసలది. ఈవేళ రేపు అన్నట్టుంది దాని పరిస్థితి. అలాంటి ఆవును సృష్టించి గౌతముడి పర్ణశాల దగ్గర వదిలిపెట్టారు. మహర్షి లోపల మహర్షి అగ్నిహోత్రం చేసుకుంటున్నాడు. ఇది గుమ్మం దగ్గర నుంచి లోపలికి రాబోయింది. మహర్షి చూశాడు. హుం హుం అంటూ మెల్లగా అదిలించాడు. లేచి బయటికి తోలడంతో అగ్నిహోత్రానికి విఘ్నమవుతుందని కూర్చున్న చోట నుంచే కదలకుండా హుంకారంతో అదిలించాడు. ఆ మాత్రానిగా ముసలి ఆవు ప్రాణాలు వదిలేసింది, నేలకు ఒరిగిపోయింది. ఇంకేముంది, బ్రాహ్మణులు అరుపులు కేకలు మొదలుపెట్టారు. అయ్యయ్యో అయ్యో, అవును ఆవును చంపేశాడు గౌతమ మహర్షి, గోహత్య మహాపాతకి అంటూ గుండెలు బాదుకున్నారు. గౌతముడికి ఇదంతా వింతగా అనిపించింది. అలాగే హోమం పూర్తి చేసుకుని యువతలకు వచ్చాడు. అసలు సంగతి ఏమిటా అని ఒకసారి దివ్య దృష్టిని చూశాడు. విషయం అర్థమైంది. బ్రాహ్మణుల పన్నాగమని తెలిసిపోయింది. అసూయాగ్రస్తులై ఇంతకు తెగిస్తారా, కుట్రలు పన్నుతారా? కోపం భగభగలాడింది. ప్రళయకాల చండ ప్రచండుడైపోయాడు, రుద్రుడైపోయాడు. కన్నులు నిప్పులు కురిశాయి. కుంభవృష్టిగా శాపాలు కురిపించాడు. బ్రాహ్మణాదములారా, వేదమాత పట్ల, గాయత్రి ధ్యానం పట్ల, తన్మంత్ర జపం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక. వేదం పట్ల, వేదయుక్తమైన యజ్ఞాల పట్ల, తద్వార్తల పట్ల మీకు సర్వదా వైముఖము ఏర్పడుగాక. శివుడి పట్ల, శివ మంత్రం పట్ల, శివశాస్త్రం పట్ల మీకు సర్వదా వైముఖం ఏర్పడుగాక. మూల ప్రకృతి శ్రీదేవి పట్ల, తన్మంత్ర ధ్యానాదుల పట్ల, తత్కథల పట్ల మీకు సర్వదా వైముఖం ఏర్పడుగాక. దేవీ మహోత్సవ దిదృక్ష పట్ల, దేవీ నామానుకీర్తనం పట్ల మీకు సర్వదా వైముఖం ఏర్పడుగాక. దేవీ భక్తుల సాన్నిధ్యం పట్ల, దేవీ భక్తులను అర్చించడం పట్ల మీకు సర్వదా వైముఖం ఏర్పడుగాక. శివోత్సవం దిదృక్ష పట్ల, శివభక్తార్చన పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక. రుద్రాక్ష బిల్వపత్రాల వంటి పరిశుభ్ర విభూతి పట్ల మీకు సర్వదా వైముఖం ఏర్పడుగాక. శ్రౌత స్మార్త సదాచార జ్ఞాన మార్గాల పట్ల బ్రాహ్మణాదములారా మీకు సర్వదా వైముఖం ఏర్పడుగాక. అద్వైత జ్ఞాని పట్ల, అద్వైత జ్ఞాన నిష్ట పట్ల, శాంతిదాంత్యాది సాధనల పట్ల బ్రాహ్మణోత్తములారా, బ్రాహ్మణాధములారా, ఇంత శాపమిస్తూ ఉత్తముడు అంటారా నా నోరు కానీ, బ్రాహ్మణాధములారా మీరు సర్వదా వైముఖం ఏర్పడుగాక. నిత్య కర్మానుష్ఠానం పట్ల, అగ్నిహోత్రం పట్ల బ్రాహ్మణాధములారా మీకు సర్వదా వైముఖం ఏర్పడుగాక. స్వాధ్యాయ ప్రవచనాల పట్ల, గోదానాది సత్కర్మల పట్ల, పితృశ్రాద్ధాల పట్ల, కృత్య చాంద్రాయణాది వ్రతాల పట్ల, ప్రాయశ్చిత్తాల పట్ల బ్రాహ్మణాదములారా మీకు సర్వదా వైముఖం ఏర్పడుగాక. శ్రీదేవి పట్ల కాక ఇతర దేవతలపై శ్రద్ధాశక్తులు పుట్టి శంఖ చక్రాది చిహ్నాంకితులైన బ్రాహ్మణాదములారా మీరు ధర్మభ్రష్టులగుదురుగాక. కాపాలిక మతాసక్తులే, బౌద్ధ శాస్త్ర రతులే, పాషండాచార నిరతులే, పితృమాతృ సుత భాతృ కన్యా భార్య విక్రయణ తత్పరులే, వేదతీర్థ ధర్మ విక్రములే బ్రాహ్మణాదములారా మీరు సర్వదా పతితులగుదురుగాక. పాంచరాత్ర కామశాస్త్ర కాపాలిక మత బౌద్ధ మతాల పట్ల శ్రద్ధ కలిగిన వారు గుదురుగాక. మాతృకన్యాగాములుగా, భగినీగాములుగా, పరస్త్రీ లంపటులుగా అయ్యి సదాచార భ్రష్టులగుదురుగాక. ఓ బ్రాహ్మణాదములారా, మీరు మీ వంశాలలో పుట్టే స్త్రీ పురుషులందరూ మత్త శాపాగ్ని దగ్ధులగుదురుగాక. ఇన్ని శాపాలతో పని ఏముంది? గాయత్రీదేవి మూల ప్రకృతి పరమేశ్వరి మీ మీద కోపాగ్నులు సర్వదా కురిపించుగాక. ఇది ఇక అంధకోపాది నరక కొండాలలోనే మీ అందరి ఉనికి అని తెలుసుకోండి పొండి అని బ్రాహ్మణుల మీద వాగ్దండం ప్రయోగించి నీళ్లు స్పృశించి దేవీ దర్శనం కోసమని గాయత్రి మందిరానికి వెళ్ళాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. దేవి కూడా బ్రాహ్మణుల దుశ్చేష్టితానికి ఆశ్చర్యపోయింది. జనమేజయ, అందుకే ఇప్పటికీ ఆ దేవి ముఖం విస్మయుక్తంగానే ఆశ్చర్యపోతున్నట్టే ఉంటుంది. తన సన్నిధికి వచ్చి కుమిలిపోతూ ఉన్న గౌతముణ్ణి ఆ విస్మయమానము మాన ముఖాంబుజంబు గాయత్రీమాత ఓదార్చింది. వత్స, పాముకి పాలు పోసినట్లయింది, విషంగానే మారుతుంది. అది సహజము. వాళ్ళ కర్మ అలా కాలింది, నువ్వేం చేస్తావు? మహాభాగా శాంతించు. ఈ మాటలతో గౌతముడు తేరుకున్నాడు, ఆశ్రమం చేరుకున్నాడు, యథాపూర్వకంగా తపస్సు సాగించాడు. విప్రుల పశ్చాత్తాపం. గౌతముడి శాపానికి గురి అయిన విప్రులందరికీ వేదాలు మరుగున పడ్డాయి. సంధ్యవారుద్దామంటే అక్షరం పెగలడం లేదు, గాయత్రి మంత్రం గుర్తుకు రావడం లేదు. ఆశ్చర్యం అనిపించింది. మళ్ళీ అందరూ గుమికూడారు. గౌతముడి శాపం పనిచేస్తోందని గుర్తించారు. చేసిన దుర్మార్గానికి పశ్చాత్తాపం చెందారు. పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి మహర్షి కాళ్ళ మీద పడ్డారు. సిగ్గుతో తల వంచుకుని తలలు దించుకుని నిలబడ్డారు. వెక్కి వెక్కి విలపించారు. ఏమీ మాట్లాడడానికి ముఖం చల్లక క్షమించు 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 అంటూ లెంపలేసుకుంటున్నారు. చుట్టూ చేరారు. మాటి మాటికి ఇదే మాట, మరొక మాట లేదు. కరుణాపూర్ణ హృదయుడు మునీశ్వరుడు మెల్లగా పెదవి కదిపాడు. విప్రులారా, నా శాపానికి తిరుగులేదు. కృష్ణావతార పర్యంతము మీ అందరి ఉనికి మనికి కుంభీపాక నరకాలలోనే. అటు పైన కలియుగం వస్తుంది. అప్పుడు ఆ నరకం నుంచి బయటపడి భూలోకంలో బ్రాహ్మణులుగా జన్మిస్తారు. వేద మార్గ విముఖులై పతితులవుతారు. ఇది తప్పదు. నిజంగా తప్పించుకోవాలనే కోరిక మీకు ఉంటే ఆ జన్మలలోనైనా గాయత్రి పాద పద్మాలను భక్తితో సేవించండి, వెళ్ళి రండి అని నిష్కర్షగా చెప్పి సాగనంపాడు. ఇదంతా ఒక ప్రారబ్ధంగా భావించి మనశాంతితో మౌనంగా తపస్సు చేసుకుంటున్నాడు. జనమేజయ, గౌతముడి శాపకారణంగా విప్రులందరూ ద్వాపరాంతం వరకు కుంభీపాక నరకం అనుభవించారు. కలియుగం ప్రారంభం కాగానే ఆ నరకం నుంచి బయటపడి భూలోకంలో జన్మించారు. ఆ విప్రులు వారి సంతతి వారే ఎప్పటికీ సంధ్యాత్రయ విహీనులై గాయత్రి వివర్జితులై వేద విదూరులై పాషండ మతాలను అనుసరిస్తున్నారు. అగ్నిహోత్రాది సత్కర్మలను స్వాహ స్వధాదులను విముఖులై నిరసిస్తున్నారు. అవ్యక్త మూల ప్రకృతి గురించి వారికి ఏమీ తెలియదు. కొందరు తప్త ముద్రాంకితులై కొందరు కామాచారులే, కొందరు కాపాలికులే, కొందరు కౌలికులే బౌద్ధ జైన్యాది అవైదిక మతానుయులే దురాచార ప్రవృత్తులు అవుతున్నారు. ఉద్దండ పండితులే అయినప్పటికీ ఉండవలసిన బుద్ధి మాత్రము ఉండడం లేదు. పరకాంతాలంపటులే సకల దుశ్చేష్టాపరాయణులే భ్రష్టుపడుతున్నారు. మళ్ళీ మళ్ళీ కుంభీపాకానికే వెదుక్కుంటూ వెడుతూ ఉన్నారు. అందుచేత ఓ రాజా, పరమేశ్వరుని సర్వాత్మన సేవించాలి. హరిహరాదుల ఉపాసనలు నిత్యాలు కావు. శక్తి ఉపాసన ఒక్కటే నిత్యోపాసన. ఇది చేయని వారికి అధపతనం తప్పదు. ఇక అత్యంత సుందరము, మహాదేవికి స్థిర నివాసము, హరిహర హిరణ్యగర్భాదులకు కూడా అత్యంత దుర్లభము మణిద్వీప వర్ణనను వినిపిస్తాను, శ్రద్ధగా విను. భవారణి భువనేశ్వరిని హృదయంలో నిలుపుకుని మరీ ఆలకించు అని ఆరంభించాడు వ్యాసుడు. మణిద్వీప వర్ణనం చెబుతూ ఉన్నాడు. జనమేజయ, బ్రహ్మలోకానికి ఊర్ధ్వభాగాన సర్వలోకం ఉందని విన్నావు కదా, అదే మణిద్వీపం, మహాదేవి నివాసము. సర్వలోకాల కన్నా సర్వ విధాల అధిక్యం కనుక దీన్ని సర్వలోకం అన్నారు. పరాంబికయే స్వయంగా ఈ లోకాన్ని తన ఇచ్ఛానుసారం మనసుతో కల్పించుకుంది. అన్ని లోకాల కన్నా ముందు తన కోసం తన నివాసార్థము నిర్మించుకున్న లోకం ఇది. ఇది కైలాసం కన్నా, వైకుంఠం కన్నా, గోలోకం కన్నా అత్యధికం. దీనికన్నా సుందరమైనది ముల్లోకాలలోనూ మరెక్కడా లేదు. ఇది ముజ్జగానికి గొడుగు వంటిది. దీని నీడలోనే బ్రహ్మాండాలన్నీ చల్లగా మన్నుతూ ఉన్నాయి. ఇది భవ సంతాపనాశకము. ఈ మణిద్వీపానికి చుట్టూ సుధాసముద్రం ఉంది. అది బహుయోజన విస్తీర్ణము, అత్యంత గంభీరము. గాలి తాకిడికి ఎగిసిపడే తరంగాలు, రత్నాలు దొరికే ఇసుక తెన్నెలు, శంఖాలకు మత్స్యజాతులకు లెక్కలేదు. సంఘర్షించుకుంటున్న తరంగాల నుంచి గాలిలో తేలి వస్తూ ఉన్న నీటి తుంపురులతో మణిద్వీపమంతా ఎప్పుడూ సుఖశీతలంగా ఉంటుంది. రెపరెపలాడుతూ ఉన్న రంగు రంగుల జెండాలతో అటూ ఇటు ప్రయాణం చేస్తున్న నావలు కనువిందులు చేస్తాయి. దాని ఒడ్డున ఒక మహావృక్షం ఉంది, రత్నద్రుమం. దాని మీదుగా చూస్తే ఉన్నతంగా ఆకాశంలో కనిపిస్తుంది ఒక మహాప్రాకారం. అది కోట గోడ. అది అయోధాతు నిర్మితము, ఇనుముతో ధాతు శిలలతో దృఢంగా నిర్మించిన ప్రాకారము. దాని ఎత్తు సప్తయోజనములు. నానావిధ శస్త్ర ప్రహారణలు ధరించి నానావిధ యుద్ధ విశారదులైన రక్షక భటులు ఆ ప్రాకారం మీద అంతటా కావలి తిరుగుతూ ఉంటారు. విధి నిర్వహణలో ఆనందిస్తూ ఉంటారు. మహాప్రాకారానికి నాలుగు దిక్కులు నాలుగు ద్వారాలున్నాయి. 100 మంది ద్వారపాలకులు. ఒక్కొక్కరి ఆధీనంలోనూ అనేక గణాలు ఉన్నాయి. అందరూ దేవీ భక్తులే. దేవీ దర్శనం కోసము దేవతలు వస్తూ ఉంటారు. వారి వెంట వచ్చిన గణాలు, వారి వారి వాహనాలు ప్రతి ద్వారం దగ్గర కనబడుతూ ఉంటాయి. శతాధిక విమానాలు, వారి ఘంటాఘోషలు, అసంఖ్యాక హేయహేషలు, కురాతిఘాతాలు చెవుల చెవులు పడుతూ ఉంటాయి. గణాల కిలకిలారావాలు, వేత్రహస్తుల తాడనాలు, దేవీ సేవక దేవసేవక బృందాలతో కిక్కిరిసిపోయిన ప్రాంతాలలో ఎవరి మాట ఎవరికి వినిపించదు. అంతా హోరెత్తే కోలాహలమే, నానాధ్వని సమాకులమే. ప్రాకార ద్వారం దాటి లోపలికి వెడితే అడుగు అడుగున సరస్సులు, సాధు జల పూర్ణాలు, స్వాధుజల పూర్ణాలు, వివిధ రత్న ద్రుమవాటికలు. వాటిని గడిచాక కాంస్య నిర్మిత ప్రాకారము ఎదురవుతుంది. తేజస్సులో దీని శీర్షము శతగుణాధికము. దీని మీద ఉన్న గోపురాలు ఆకాశాన్ని తాకుతూ ఉంటాయి. ఈ రెండు నడుమ ఉన్న వృక్షజాతులకు లెక్కలేదు. సృష్టిలో ఉన్నత జాతులన్నీ అక్కడ ఉన్నాయి. నిరంతరము చిగురులు తొడుగుతాయి, పుష్పిస్తాయి, ఫలిస్తాయి. నిరంతరము చిగురులు తొడుగుతాయి. ఆ పరిమళాలు ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. పనస, ఉకుళ, లోధ్ర, కర్ణికార, సింసుప, దేవదారు, కాంచన, ఆమ్ర, సుమేరు, లికుచ, హింగుళ, ఏల, లవంగ, కటుబల, పాటల, ముచుకుంద, ఫలిని, జగనేఫల, తాళ, తమాల, సాల, కంకోల, నాగ, భద్రక, పున్నాగ, పేలవ, సోలక, కర్పూర, అశ్వకర్ణ, హస్తికర్ణ, తాళపర్ణ, దాడిమ, గణిక, బంధుజీవ, జంభీర, కురండక, చాంపేయ, కనకద్రుమ, కాలాగురుద్రుమ, చందన, కర్చూర, యుధిక, ఇక్షు, క్షీరవృక్ష, ఖదిర, చించ, తల్లాకత, భల్లాతక, రుచక, కుటజావృక్ష, బిల్వవృక్ష, తులసీవన, మల్లికావన ఇత్యాదిగా తరుల వనాలున్నాయి, ఉపవనాలు ఉన్నాయి. ఇక రకరకాల బావులు, దిగుడు బావులు మిలమిలలాడుతూ ఉంటాయి. కోకిల రావాలు, భ్రమర నినాదాలు మారుమోగుతూ ఉంటాయి. ప్రతి తరువు నుంచి పుష్ప మకరందము, పరిపక్వ ఫలరసము ఓడిగలు కడుతూ ఉంటుంది. దట్టంగా నీడ అలుముకొని ఉంటుంది. ఎటు చూసినా ఫలరసాల ప్రవాహాలు, ఎన్ని విన్నా శకుంతగానాలు. పావురాలు, చిలకలు, గోరువంకలు, హంసలు గుంపులు కట్టి ఎగురుతూ ఉంటే వాటి రెక్కల గాలికి చిగురుటాకుల కొమ్మలు, రెమ్మలు ఊగిసలాడుతూ ఉంటాయి. వనమంతా సుగంధ పరిమళమే. లేడికోనలు కదుపులు కదుపులుగా చంగనాలు పోతూ ఉంటాయి. నాట్యం చేస్తున్న నెమలుల క్రేంకారాలు నేత్రాలకు శ్రోత్రాలకు హాయి గొలుపుతాయి. మొదటిది అయోమయ ధాతు శిలా నిర్మిత ప్రాకారము, అటుపైన కేవల కాంస్య ప్రాకారము, ఆ తరువాత తామ్రశాల తామ్ర ప్రాకారము, చతురస్రాకారము. ఎత్తు కాంస్య ప్రాకారంలాగానే సప్తయోజనాలు. ఈ రెండు శాలలకు నడుమ కల్పవృక్ష వాటిక. వాటి పువ్వులు బంగారు కాంతులీనుతూ ఉంటాయి. పత్రాలు అంతే. ఫలాలలో గింజలు రత్నాలు. వాటి సుగంధము 10 యోజనాల వరకు వ్యాపిస్తుంది. ఆ వనాన్ని ఎల్లకాలము వసంతుడే రక్షిస్తూ ఉంటాడు. అతడే వనపాలకుడు. పుష్ప సింహాసనం మీద కూర్చుంటూ ఉంటాడు. పుష్ప కిరీటం ధరిస్తాడు. పుష్పఛత్రం ఉంటుంది. పుష్పభూషణ భూషితుడు, పుష్పాసన ప్రియుడు, పుష్పాసవ ప్రియుడు. కళ్ళు ఎర్రగా మత్తుగా విఘూర్ణిస్తూ ఉంటాయి. మధుశ్రీ, మాధవశ్రీ అని అతడికి ఇద్దరు భార్యలు.
చిరునవ్వులు చిందిస్తూ పూలగుత్తులతో బంతులాడుకుంటూ ఉంటారు. ఇక్కడ మధుశ్రీ మాధవశ్రీ అంటే చైత్ర వైశాఖములు అనేటటువంటివి మనం అనుకోవాలి. మధుమాసం అనే చైత్రమాసానికి పేరుంది, అది మనకందరికీ తెలుసున్నదే. ఇలాగ ఇక్కడి నుంచి ఒక్కొక్కరికి భార్యలు ఉన్నారని కొంతమంది దేవతలను చెబుతూ ఉంటారు. వారి భార్యలందరూ కూడా నెలల యొక్క రూపాలు. అన్ని వైపులా మకరందం జాలువారే ఆ సుందర వనాలలో దేవతలు గంధర్వులు తమ తమ వనితలతో జంటలు జంటలుగా గానలోలుపులై విహరిస్తూ కనబడతారు. 10 యోజనాల దూరము వ్యాపించే ఆ సుగంధ ఆ సుమగంధమన్న ఆ వనమన్న వారికి వల్లమాలిన ప్రేమ. వసంతలక్ష్మికి అది ఆటపట్టు, కాముకులకు కామ ప్రవర్ధకం అంటే వసంత కుసుమారకం. తామ్రసాల దాటాక శేష నిర్మిత ప్రాకారం కనిపిస్తుంది. ఇది 7 యోజనాలు ఎత్తే. తామ్ర సీసాలకు నడుమ సంతానవన వాటిక. దాని పువ్వులు దశయోజన గంధులే. బంగారు పువ్వులు ఎప్పుడూ వికసించే ఉంటాయి. ఆ చెట్ల మొదళ్లలో అమృత రసపూర్ణ ఫలాలుంటాయి. గ్రీష్మ ఋతువు ఇక్కడ తోటమాలి. అతడికి సుఖశ్రీ శుచిశ్రీ అని ఇద్దరు భార్యలు. ఎండవేడిమి తట్టుకోలేని ప్రాణులు ఆ వనంలో సంతాన వృక్షాల నీడకు చేరుతూ ఉంటాయి. దేవతలు సిద్ధులు విలాసినీమణులతో కలిసి చందన చర్చలు జరుపుకుని ఆ వనం విశ్రమిస్తూ ఉంటారు. పుష్పమాలికలు దండిగా అలంకరించుకుని తాళవృంతాలు విసురుకుంటూ శీతల పానీయాలు సేవిస్తూ సేద తీరుతూ ఉంటారు. సీసాల తరువాత ఆరకోట ప్రాకారం అంటే ఇత్తడి ఇది కూడా 7 యోజనాలు ఎత్తే. ఈ రెండు సాలలకు మధ్యన హరిచందన వృక్షవాటిక. వర్ష ఋతువు ఇక్కడ వనపాలకుడు. ఇతడి కన్నులు మెరుపుల్లా పింగళ వర్ణంలో తళతళలాడుతూ ఉంటాయి. జీమూత కవచం అంటే మేఘ కవచం ధరించి ఉంటాడు. ఇతడు మాట్లాడితే పిడుగులు పడ్డట్టే ఉంటుంది. సహస్ర ముఖాలుగా వారి ధారలు కురిపిస్తూనే వనాన్ని పెంచి పోషిస్తూ ఉంటాడు. ఇతడు నభ్యంశ్రీ నభస్యశ్రీ స్వరస్య రస్యమాలిని అంబా తుల లేకపోతే అతుల.
నితత్ని, అభ్రమంతి, మేఘయంతిక, వర్షయంతి, చిపుణిక, వారిధార అనే 12 మంది మదవిహ్వలల శక్తులతో వినోదిస్తూ ఉంటాడు. అంటే వర్షాలలో రకాలు, వర్షాల యొక్క శక్తి 12 విధాలుగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఈ హరిచందన వనంలో తరువులన్నీ ఎప్పుడూ చిగురు తొడిగే ఉంటాయి. కొత్త తీగలు అల్లుకుంటూ ఉంటాయి. నేలంతా చిప్పగడ్డితో పచ్చగా ఉంటుంది. నదీ నదాలు పోటెత్తి హోరెత్తుతూ ఉంటాయి. కాముక హృదయాల్లో సరస్సులలో కలుషిత జలాలు. దేవతలు, సిద్ధులు, దేవత దేవీ పూజ తత్పరులు ఈ వనంలో ధర్మపత్నులతో కలిసి నివసిస్తూ ఉంటారు. ఆరకోటశాల గడిచాక పంచలోహ ప్రాకారము. ఇది అంతే ఎత్తు. ఈ రెండింటికి నడుమ మందార తరువాటిక, నానా పుష్పలతా కీర్ణ, నానా పల్లవ శోభిత. శరదృతువు దీని అధిష్టాత. ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మి అని ఇద్దరు భార్యలు. ఈ వనంలో సిద్ధ దంపతులు నివసిస్తూ ఉంటారు. పంచలోహశాల దాటాక రజత నిర్మాత ప్రాకార దర్శనం ఇస్తుంది. ఇది 7 యోజనాల ఎత్తే. దీని శృంగాలు అంటే బురుజులు మిలమిలలాడుతూ ఉంటాయి. ఈ రెండు ప్రాకారాలకు మధ్యన పారిజాత వనవాటిక, దాని పువ్వులు దశయోజన గంధులు. దేవీ పరిచారకులు ఈ వనంలో విహరిస్తూ ఉంటారు. హేమంత ఋతువు తోటమాలి. ఇతడికి సహస్రి, సహస్యశ్రీ అని ఇద్దరు ఎల్లాండ్రులు. ఈ తోటలో సిద్ధులు, దేవీ వ్రతులు సంచరిస్తూ ఉంటారు. రసాతల తర్వాతిది సౌవర్ణ ప్రాకారము. బంగారము కరిగించి ప్రాకారంగా పోశారు. ఎత్తు 7 యోజనాలే. ఈ రెండింటి నడుమ కదంబవన వాటిక, పుష్ప పల్లవ సంశోభిత కదంబ మదిరాధారలు ప్రవాహాలు కడుతూ ఉంటాయి. ఆ మకరందాన్ని గ్రోలితే ఆత్మానందం అనుభూతికి అందుతుంది. శిశిర ఋతువు దీనికి అధినేత. తపశ్రీ, తపస్యశ్రీ అని తపఃశ్రీ, తపస్యశ్రీ అని ఇద్దరు భార్యలు.
వీరితో ఆనందిస్తూ ఉంటారు. ఈ వనంలో మహాసిద్ధులు, దేవీదానాలు చేసిన వారు ధర్మ పత్ని సమేతులై పరివార సహితులై మహానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. స్వర్ణశాల గడిచాక పుష్పరాగ ప్రాకారము కుంకుమారుణ కాంతులు విరజిమ్ముతూ కనపడుతూ ఉంటుంది. రెండింటికి నడుమ నేల అంతా పుష్యరాగమయమే. వనాలు, ఉపవనాలు, వృక్షాలు, వృక్షాల వాలాలు, ఎగిరే పక్షులు, కదిలే జంతువులు, పారే నీళ్లు అన్నీ పుష్యరాగమయాలే. మండపాలు, మండప స్తంభాలు, సరస్సులు, కమలాలు ఒకటేమిటి, ఈ ప్రాకారంలో సమస్తము పుష్యరాగమయమే. సువర్ణ కలశాల కన్నా ఇది తేజస్సులో 1,00,000 రెట్లు అధికము. జనమేజయ, ఇటు పైన చెప్పబోయే రత్న ప్రాకారాలకు అన్నింటికీ ఇదే పద్ధతి. ఇంకా దిక్పాలకుల నగరాలు ఉన్నాయి చెబుతూ ఉన్నారు. వచ్చే భాగంలో విందాము. స్వస్తి. శ్రీ జగదంబికార్పణమస్తు.